మీరు కష్టపడి సంపాదించి కూడబెట్టిన డబ్బంతా పిల్లల మీద పెట్టుబడి పెట్టి చదివిస్తే మిమ్మల్ని ఇంట్లో కూడా ఉంచరు మీ పిల్లలు. మీరు కన్న పిల్లలు వృద్ధాశ్రమాల్లో పడేస్తారు తీసుకెళ్ళి. నీకెవరు చేసుకొని ఉంటారు? నువ్వు మంచం మీదే అన్నీ చేస్తుంటే యూరిన్ కానీ మోషన్ కానీ తినటం కానీ నిద్రపోవటం కానీ అన్నీ నువ్వు మంచం మీద చేస్తుంటే పిల్లలు ఎలా కష్టపడతారు చెప్పండి. అందుకే ఒరే ఇక్కడ మంచి వృద్ధాశ్రమం ఏమైనా ఉందిగా చూడు, అమ్మని నాన్న అందులో పడేద్దామంటారు. చివరికి స్వదేశంలో ఉండలేక విదేశాలకు వెళ్ళిపోయి, మరి మేము ఇక్కడ ఎలాగా ఉండడం లేదు కదా డాడీ, మేము వెళ్ళి అక్కడి నుంచి డబ్బు పంపుదాం, మీరు ఆశ్రమంలో ఉండండి, వాళ్ళు అన్నీ చూసుకుంటారు పర్వాలేదు. ఎవరు చూసుకుంటారండి? పిల్లలు చూసుకున్నంతగా వాళ్ళు చూసుకుంటారా? పిల్లలే చూసుకోలేనప్పుడు వాళ్ళు ఎందుకు చూడాలి నిన్ను? ఇదేనా మీరు పెంచుకున్న ప్రేమ ఈ లోకంలో? ఇదేనా దేవుణ్ణి విడిచిపెట్టి మిమ్మల్ని మీరు నమ్ముకుంటున్నారు? వద్దండి. నీ దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? నీకు ముసలితనం వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను అన్నాడు. ఎంత మంచి దేవుడు అండి. ముసలితనం వచ్చినంత వరకు నిన్ను ఎత్తుకుంటాను అన్నాడు.